World test championship final race అంతకంతకు రసవత్తరంగా మారుతుంది. టాప్ 5లో ఉన్న జట్లలో ఏ ఒక్క టీం కూడా గ్యారంటీగా ఫైనల్ బెర్త్ దక్కుతుందని చెప్పలేని పరిస్థితి నెలకొంది. దీనికి కారణం ప్రతి టీం కూడా రేసులో ఉండడమే. ప్రతి మ్యాచ్ ఫలితం తర్వాత ఫైనల్ రేస్ మ్యూజికల్ చైర్ను తలపిస్తుంది. కివీస్తో సొంతగడ్డపై సిరీస్ కోల్పోయే ముందు వరకు టీమిండియాకు ఫైనల్ బెర్త్ ఖాయమని అంతా అనుకున్నారు. ఊహించని విధంగా రోహిత్ సేన వైట్ వాష్ పరాభవం చవి చూడడంతో సీన్ మారిపోయింది. మన జట్టు సెకండ్ ప్లేస్కు పడిపోయింది. మళ్ళీ ఆసీస్పై తొలి టెస్ట్లో గెలిచిన తర్వాత తిరిగి ఫస్ట్ ప్లేస్కు వచ్చింది. పెర్త్ టెస్ట్లో ఓటమితో ఆస్ట్రేలియా రెండో ప్లేస్లో ఉండగా ఇప్పుడు అనూహ్యంగా దక్షిణాఫ్రికా ముందంజ వేసింది. డర్బన్ వేదికగా శ్రీలంకతో జరిగిన తొలి టెస్ట్లో భారీ విజయం సాధించడం ద్వారా సౌత్ ఆఫ్రికా సెకండ్ ప్లేస్కు వచ్చేసింది. ప్రస్తుతం సఫారీల గెలుపు శాతం 59.26కు చేరుకుంది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా కేవలం 191 పరుగులకి ఆలౌట్ అయింది. శ్రీలంక బౌలర్లు అద్భుతంగా రాణించడంతో సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు పరుగులు చేయడానికి నానా తంటాలు పడ్డారు. కెప్టెన్ బవూమా ఒక్కడే 70 పరుగులు చేసి రాణించాడు. అయితే సఫారీ బౌలర్లు చెలరేగి లంకను కేవలం 13.5 ఓవర్లలోనే కేవలం 42 పరుగులకే కుప్పకూల్చారు. దీంతో సౌత్ ఆఫ్రికాకు తొలి ఇన్నింగ్స్లో 149 పరుగుల భారీ ఆధిక్యం దక్కింది. రెండో ఇన్నింగ్స్లో భారీ స్కోర్ చేసిన దక్షిణాఫ్రికా 366 రన్స్కు డిక్లేర్ ఇచ్చింది. తర్వాత 535 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక 282 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ గెలుపుతో తన స్థానాన్ని బాగా మెరుగుపరుచుకుని ఆసీస్ను వెనక్కి నెట్టింది సౌత్ ఆఫ్రికా. ప్రస్తుతం భారత్ 61.11 విజయాల శాతంతో అగ్రస్థానంలో కొనసాగుతోంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో సౌత్ ఆఫ్రికాకు WTC final చేరేందుకు మెరుగైన అవకాశాలు కనిపిస్తున్నాయి. సౌత్ ఆఫ్రికా సొంత గడ్డపై మరో 3 టెస్ట్ మ్యాచ్లు ఆడబోతుంది. ఈ 3 మ్యాచ్లు గెలిస్తే ఎలాంటి సమీకరణం లేకుండా టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు సఫారీలు అర్హత సాధిస్తారు. కానీ మ్యాచ్లు డ్రా అయినా ఓడిపోయినా గెలుపు శాతంపై ఎఫెక్ట్ పడుతుంది. ఇది ఇలా ఉంటే అగ్రస్థానంలో ఉన్న టీమిండియా ఆసీస్ టూర్లో 4-0తో గెలిస్తే ఫైనల్ బెర్త్ దక్కించుకుంటుంది. ఒకవేళ ఇతర సమీకరణాలతో సిరీస్ గెలిచిన ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. అడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరగబోయే టెస్ట్ మ్యాచ్లో భారత్ ఓడిపోతే మూడో స్థానానికి పడిపోయే అవకాశం కూడా ఉంది. ఇటు భారత్పై మిగిలిన అన్ని మ్యాచ్లు గెలిస్తే WTC final రేస్లో ఆస్ట్రేలియా ముందంజ వేస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో టాప్ 5లో ఉన్న అన్ని జట్లకు ఫైనల్ బెర్త్ ఊరిస్తుంది.